మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూద్దాం.
కింగ్ నాగార్జున మూవీ నా సామిరంగాలో అంజీ పాత్రలో కనిపించబోతున్నాడు అల్లరి నరేష్. ఇప్పుడు ఈ ఫిలింలో తన పాత్ర తాలూకు గ్లింప్స్ ని రిలీజ్ చేసింది సినిమా టీం. నా సామిరంగా కొత్త గ్లింప్స్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. నాగార్జున మూవీ నా సామిరంగా టీజర్ రిలీజ్ కాబోతోంది. సూపర్ స్టార్ మహేష్ బాబు ఈ టీజర్ ని లాంచ్ చేస్తాడట. Big boss seven season final కి గెస్ట్ గా రానున్న తను నా సామిరంగా teaser launch చేయబోతున్నాడు అంటూ ప్రచారం జరుగుతోంది. గుంటూరు కారం టీం రిలీజ్ చేసిన ఓ my baby song trolling కి గురవడంతో లిరిసిస్ట్ హట్టయ్యాడు. ప్రతివాడు చెప్పేవాడే అంటూ రామజోగయ్య శాస్త్రి పెట్టిన పోస్ట్ ఇప్పుడు వైరల్ అయింది. దీని మీద కూడా సోషల్ మీడియాలో వార్ కొనసాగుతోంది. న్యాచురల్ స్టార్ నాని, మృణాల్ ఠాకూర్ జోడీగా చేసిన మూవీ హాయ్ నాన్న. వరల్డ్ వైడ్ గా ఈ సినిమా యాభై ఐదు కోట్ల వసూళ్లను దాటింది. అయితే యుఎస్లో మాత్రం ఒకటి పాయింట్ నాలుగు మిలియన్లు దాటి రెండు మిలియన్ల రేసులో నిల్చుంది. Animal movie sequel Animal Park అని ఫిలిం టీమే సినిమా ఎండ్లో తేల్చింది. అయితే సందీప్ ముందు స్పిరిట్, తర్వాత బన్నీ సినిమాలు తీశాకే యానిమల్ పార్క్ పట్టాలెక్కే ఛాన్స్ ఉంది. అలాంటిది ఆ సీక్వెల్లో లేడీ విలన్ మాలవికా మెహనన్ అంటూ బాలీవుడ్లో ప్రచారం పెంచారు. ఇక సలార్ మూవీలో గెస్ట్ యష్ అంటూ చాలా కాలంగా ప్రచారం జరుగుతోంది. అయితే అవన్నీ ఒట్టి పుకార్లే అని తేల్చాడు నిర్మాత. దీంతో ప్రభాస్తో స్క్రీన్ షేర్ చేసుకోనున్న యష్ అంటూ సాగే ప్రచారానికి బ్రేక్ పడింది. శ్రీ విష్ణు హీరోగా వచ్చిన మూవీ రాజరాజ చోర. ఈ సినిమాకు ప్రీక్వెల్ రెడీ అవుతోంది. వచ్చే ఏడాది సమ్మర్కి ఈ సినిమా రిలీజ్ కాబోతోందట. అలా ఫిలిం టీం ప్రీక్వెల్ స్పీడ్ పెంచేసింది. మాస్ మహారాజా రవితేజతో కార్తీక్ తీస్తున్న మూవీ ఈగల్. ఈ సినిమా రన్ టైం లాక్ అయింది. రెండు గంటల పది నిమిషాల నిడివితో ఈగల్ సంక్రాంతికి రాబోతోంది.